రామగుండం ఇరవై ఏడవ డివిజన్ స్థానిక గాంధీనగర్ బస్టాండ్ కాలనీలో డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కల్వల రంజిత్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులకు పాలాభిషేకం చేశారు. పెద్దపల్లి జిల్లా రామగుండంలో జెన్కో సింగరేణి సంయుక్తంగా ఎనిమిది వందల మెగావాట్ల సూపర్ క్రిటికల్ పవర్ ప్లాంట్ స్థాపించడానికి అహర్నిశలు కృషి చేసేందుకు గాను రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చిత్రపటానికి రామగుండం ప్రజల దశాబ్దాల కాల సాకారమైన సందర్భంగా దానికి సహకరించిన C M Revanth Reddy, డిప్యూటీ C M Bhatti Vikramarka, మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబులకు కృతజ్ఞత భావంగా వారి చిత్రపటాలకు పాలాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ఆనంద సమయంలో డివిజన్లో స్వీట్లు పంపిణీ చేసి టపాసులు కాల్చడం జరిగింది. ఈ సందర్భంగా కల్వల రంజిత్ మాట్లాడుతూ ఇలాంటి మరెన్నో విజయాలు రాజ్ ఠాకూర్ చేకూరాలని, ప్రత్యేకంగా ఈ పవర్ ప్లాంట్ యొక్క విజయం రామగుండం రాజకీయ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడుతుందని అన్నారు.
రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ. అందరికీ నమస్కారం. మరి ఈరోజు స్థానిక ఇరవై ఏడవ డివిజన్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో మరి మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు మా అందరి దైవ సమానులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారి చిత్రపటానికి మరియు శ్రీధర్ బాబు గారి చిత్రపటానికి, భట్టి విక్రమార్క గారి చిత్రపటానికి మరియు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రియతమ నాయకులు ముఖ్య రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే గత టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిర్వీర్యమైనటువంటి జెన్కో పవర్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో నిర్వీర్యం చేసినటువంటి సందర్భంగా రెండు వేల పద్దెనిమిది నుండి మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు రాష్ట్ర మక్కాన్ సింగ్ అన్న గారు రెండు వేల పద్దెనిమిది నుండి నిర్విరామంగా అహర్నిశలు దాన్ని తెరవడం కోసము అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి అనేకమైనటువంటి పోరాటాలు చేయడం జరిగింది. మరియు ఈ అన్నగారు శాసనసభ్యులు అయిన తర్వాత మన తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత ఎనిమిది నెలల కాలం నుండి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో, శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో వాళ్ళందరినీ కూడా ఒప్పించి మెప్పించి మరి రామగుండానికి పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా మరి సింగరేణి మరియు జెన్కో సంయుక్త నిర్వహణలో Ramagundam one into eight hundred power project open చేసేటువంటి కార్యక్రమానికి పూనుకొని అహర్నిశలు దానికి రేయింబవలు కష్టపడ్డటువంటి మన ప్రియతమ నాయకులు రాష్ట్ర మక్కాన్ సింగ్ గారి చిత్రపటానికి నేడు ఘనంగా పాలాభిషేకాన్ని చేసేటువంటి కార్యక్రమం జరిగింది. మరి ఏదైతే ఈ మీ విజయం రామగుండం రాజకీయ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతుందన్న ఈ మీ విజయం అనేది తరతరాలు నిలిచిపోతుంది. గత రాబోయే ముప్పై సంవత్సరాల వరకు కూడా ఈ రామగుండం నియోజకవర్గం అనేది చీకటిమయం కాకుండా దీన్ని ఒక అద్భుతమైనటువంటి ఆదర్శమైనటువంటి నియోజకవర్గం తీర్చిదిద్దే కార్యక్రమాన్ని కూరుకున్నందుకు మీ అందరికీ, ముఖ్యంగా మీకు మా పాదాభివందనం తెలియజేస్తూ.